చూడండి, ఆ మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనంలో ఉంది. ధనాపేక్ష లేని వారై, ఏమంటున్నాడు ఇక్కడ? దేవుని వాక్యం ఏం చెప్తోంది? ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడు. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడని అని మంచి ధైర్యంతో చెప్పగల వారమై ఉన్నాం. ఏమని చెప్తుంది ఇక్కడ నీకు వాక్యము? ధనాపేక్ష లేని వారే ఉండమంటున్నది ఒకటి. రెండవది, నీకు కలిగిన వాటితో సంతృప్తి కలిగి ఉండమంటుంది. మూడవది, నీకు సమస్తము దేవుడు సమకూరుస్తాడు, ఆయన నిన్నెన్నడూ విడవడు విడబాయడన్న వాగ్దానాన్ని నీకు జ్ఞాపకం చేస్తుంది దేవుని యొక్క వాక్యము. మరియు చివరిది, ఎటువంటి మనసు కలిగిన వారవై నువ్వు ఉండాలని నేను ఉండాలని చెప్తుంది? యెహోవా నాకు సహాయకుడు, ఆయన నాకు దేవుడు, నరమాత్రుడు నాకేం చేయగలడని చెప్పేసి చెప్పే మంచి ధైర్యం కలిగిన వ్యక్తిగా ఉండమంటాడు. ఈ అప్పులు నన్ను ఏం చేస్తాయి, ఈ ఈఎంఐలు నన్ను ఏం చేస్తాయి అనాలి. నువ్వు నీ నోటితో రావాలన్నమాట. ఈ అప్పుల వాడు నన్ను ఏం చేస్తాడు, నాకు దేవుడు సహాయకుడు అయి ఉన్నాడు, సమయానికి నాకు డబ్బు ఇస్తాడు, నేను ఈ అప్పులు కట్టేస్తాను. ఎవరైనా వచ్చి నిన్ను చూసి నవ్వారనుకోండి, ఇల్లు లేదు, వాకిలు లేదు, భార్య మెడలో బంగారం లేదు, అవునా, నీ ఇంటి వాళ్ళు బయటి వాళ్ళు నీ సొంత మనుషులు నేను ఎప్పుడైనా అవమానించినట్టుగా చెప్పారనుకోండి, ఆ మాట యథాఫలం యథాతథంగా తీసుకెళ్ళి మళ్ళీ ప్రభువుకు చెప్పండి. ఇంతే మీరు చేయాల్సిన పని. ఈ సీక్రెట్ ఫార్ములా ప్రతిసారి వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. హల్లెలూయా. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఎవరైనా నిన్ను గనక దెప్పి పొడిచేట్టు మాట మాట్లాడితే, కించపరిచేట్టుగా మాట మాట్లాడితే, నీకు డబ్బు లేదని, లేదా నీకు డబ్బు సరిపడా లేదని, వాళ్ళ దగ్గరనంతా నీకు లేదని ఒక మాట నీతోనంటే, ఆ మాటని యథాతథంగా తీసుకెళ్ళి ప్రభువుకు చెప్పు. ఆయన ఎంత సిన్సియర్, నీ విషయంలో ఎంత సిన్సియర్గా పనిచేస్తాడంటే, ఆయన ప్రేమ ఎంత సిన్సియర్ ప్రేమ అంటే, నువ్వు చెప్పే ప్రతి కంప్లైంట్, నువ్వు చెప్పుకునే ప్రతి బాధ వేదన ఆయన ఒక పేపర్ మీద రాసుకుంటాడు. సమయాన్ని దేవుడు నిర్ణయిస్తాడు. ఆ రోజును, ఆ సంవత్సరాన్ని, ఆ నెలని దేవుడు తప్పకుండా నిర్ణయిస్తాడు. నిర్ణయించి అవతల వ్యక్తి తాను ఆ మాటను సిగ్గుపడే పరిస్థితిని దేవుడు నీ జీవితంలో తీసుకొస్తాడు. ఆశీర్వాదాన్ని ఆ కొలతలో తీసుకొస్తాడు. దేవుడు ఎవరిని కొట్టడు, ఎవరిని తిట్టడు. ఎవరైనా కనుక ఎవరైనా కనుక అవమానపరిస్తే ఆ వ్యక్తికి బా ఆ వ్యక్తే సిగ్గుపడేలాగా ఎలా చేయాలో దేవునికి తెలిసినంత అద్భుతంగా నీకు నాకు తెలియదు. వింటున్నారా? కాబట్టి మనం ధనాపేక్ష కలిగిన వారమై ఉండాల్సిన అవసరం లేదు. మనం ధనాపేక్ష కలిగిన వారమై ఉండాల్సిన అవసరం లేదు.